V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
India's safest city of women, ఇది నారీ రిపోర్ట్ 2025 చెప్తోంది. అందుకే ఈరోజు విశాఖ వేదికగా ఒక గ్రేట్ ఈవెంట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేసింది. ఇందులో ఎన్నో కేసులు పరిష్కరించబడ్డాయి, ఎంతోమంది ఆడపిల్లల కన్నీళ్లు తుడవబడ్డాయి, ఎన్నో కుటుంబాలకు పోలీసు వ్యవస్థ ఒక బలమైన భరోసా కల్పించగలిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎందుకంటే 4 ఏళ్ల పసికందును కూడా తెలియలేనటువంటి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడిన దుర్మార్గులకు అంతే వేగంగా పోలీసు వ్యవస్థ ఆధారాలతో సహా కేసును ఛేదించి పోక్సో యాక్ట్లో వాడికి బలమైన శిక్ష విధించినటువంటి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వేలు కేసులు పరిష్కరించబడినటువంటి క్రమంలోనే ఈరోజు ఒక తండ్రి కూడా మనతో పాటు ఉన్నారు మాట్లాడడానికి. కొమ్మాదిలో ఒక యువకుడు ఆమె అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని వేధించి ఆఖరికి ఆ అమ్మాయితో పాటు ఆ తల్లి గొంతును కూడా కోశాడు. విశాఖలో జరిగినటువంటి తీవ్ర సంచలనం కలిగించినటువంటి కేసు అది. అయితే ఆ కేసులో ఒక పోలీస్ ఆఫీసర్ ఇమీడియట్గా అక్కడికి చేరుకుని తీవ్రంగా రక్తస్రావంలో ఉన్నటువంటి ఆ యువతిని నేరుగా టూ వీలర్ పైనే, పోలీస్ వెహికల్లో టూ వీలర్ పైనే నేరుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆ టైమింగ్ రెస్పాండింగ్ అనేది ఉండటం వల్ల ఈరోజు అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అందుకు కృతజ్ఞత చెప్పుకోవడానికి ఈ తండ్రి ఈరోజు ఈ వేదికలో తన మాటలు పంచుకున్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఆ రోజు మిమ్మల్ని చూసాం, ఆ పరిస్థితి వేరు, ఎందుకంటే మాటలు కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఒకసారి ఆ కేసు గురించి చెప్పండి.
అవును మేడం. పోలీస్ వారు వెంటనే స్పందించి ఆయనకి జైల్లో వేశారు. వెంటనే నా కుమార్తెను కూడా కాపాడారు. అదే పోలీసు వారు స్పందించకపోతే ఈరోజు నా కుమార్తె ప్రాణాలతో ఉండకపోను.
ఆ రోజు కేసు, ఆ రోజు ఏం జరిగింది, ఎప్పుడు, అంతా వివరించండి.
ఏప్రిల్ 2 ఆయన ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి నా కుమార్తెతో డిస్కషన్ చేశారు. ఇది చేసేలోపు ఆయనకి ఏ కోపం వచ్చిందేమో, కత్తి తీసి నా కుమార్తెకి గొంతు కోసేశాడు. గొంతు కోసిన వెంటనే వాళ్ళ అమ్మగారు వెళ్ళారు. వెళ్ళి ఏ తల్లినా చూస్తున్నారు ఊరుకోరు కదా, వెళ్ళి అడ్డుకున్నారు. అడ్డుకున్న లోపు తల్లికి కూడా గొంతు కోసి చంపేశాడు. స్పాట్లో తను చనిపోయింది. పాప కొన ఊపిరితో ఉన్నది. అంతలో పోలీసు వారు వచ్చి వేగంగా స్పందించి నా కుమార్తె కొన ఊపిరితో ఉండడం చూసి బైక్ మీద, అంబులెన్స్ అయితే లేట్ అయిపోతుంది, బైక్ మీద తీసుకొని హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ గాయత్రి హాస్పిటల్ అక్కడ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించారు. అంతలో సిపి గారు కూడా స్పందించి దగ్గరకు వచ్చి మెరుగైన వైద్యం కోసం మెడికవర్ హాస్పిటల్ తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి అక్కడ రమారమి 2 నెలల వరకు సర్జరీ చేసి 2 నెలల వరకు హాస్పిటల్లో పోలీసులు అందరూ రాత్రి పగలు కష్టపడి ఉన్నారు. నా కూతురు దగ్గర, కుమార్తె దగ్గర ఉండి రాత్రి పగలు కష్టపడి శ్రమించి నిద్ర లేకుండా ఉండి నా కుమార్తెకి సర్జరీ అయినంత వరకు ఉండి రక్షణ ఇచ్చారు.
ఆ వ్యక్తికి ఎలాంటి శిక్ష పడింది?
ఆ వ్యక్తి ప్రజెంట్ అయితే జైల్లో ఉన్నారు. ఇంకా కోర్టు వరకు ఇంకా నాకు పిలుపు లేదు. ఇంకా త్వరలో వేగవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అప్పుడు తీవ్ర సంచలనం కలిగించినటువంటి ఒక కేసు విశాఖలో మీకు సంబంధించింది. మీ పాపని అతను ప్రేమించాడు, ఒకే ఊరుకు చెందినటువంటి వ్యక్తి అని కూడా విన్నాం కదా.
ఒకే ఊరు కాదండి, మా మరదలాల ఊరండి. మా పక్కన మా చిన్న మరదలు వాళ్ళ ఊరు. వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు ఇలాగా దగ్గరయ్యాడు. అంటే పరిచయం చేసుకుని అలాగా ప్రేమ గురించి నేను ప్రేమిస్తున్నాను.
వాళ్ళు పెళ్లి ప్రపోజల్ పెట్టినప్పుడు మీరు కొంత టైం అడిగారు.
టైం అడిగాం. ఓ 1 ఇయర్ టైం ఇవ్వండి. 1 ఇయర్ టైం అంటే ఈలోపు నువ్వు సెటిల్ అవ్వాలి, ఏదో ఒకటి సెటిల్ అయితే నేను అప్పుడు వచ్చిన తర్వాత నేను పెళ్లి చేస్తాను అని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళ అమ్మ అలా అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈలోపు ఏం జరిగింది ఏమనుకుంటో తెలియదు. మేము లేని టైంలో ఏప్రిల్ 2 వచ్చి ఈ దారుణానికి పసిగట్టాడు. అదండి.
సో ఇప్పుడు పాప కండిషన్ ఎలా ఉందండి?
ఇప్పుడు నేను పాప అయితే ప్రజెంట్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం ఈరోజు నా కుమార్తె కూడా మరణించి ఉండేది.
ఆ రోజు పోలీసులు ఇమీడియట్గా రెస్పాండ్ అయినట్టు.
ఇద్దరు బలయ్యేవారు. అది పోలీసు వారు ఇమ్మీడియట్గా స్పందించి నా కుమార్తెను కాపాడినందుకు మరోసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అది మరి నా కూతురికి వేగంగా మాటలు వచ్చేటట్లు ఇంకో సర్జరీ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు దానికి కూడా మీకు హామీ ఇచ్చినట్టున్నారు.
ఇచ్చారు, హామీ ఇచ్చారు. అదే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది ఒకే కేసు ఇది. కానీ ఒక కేసులో ఎంత ట్విస్ట్లు ఉన్నాయో చూశారు కదా. అటువైపు ఒకవైపు తన భార్య, మరొక వైపు కూతురు కండిషన్. ఆ రోజు ఈయన్ని చూసినప్పుడు మాకే కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఎందుకంటే ఆ తీవ్రమైనటువంటి బాధ ప్రతి ఒక్కరిని. ఒకవైపు భార్య వైపు చూడాలా, కూతురు వైపును చూడాలా, కూతుర్ని రక్షించుకోవాలా, ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోయినటువంటి ఒక తండ్రికి సంబంధించినటువంటి అంశం ఇది. ఇలాంటి ఎన్నో కేసులను పరిష్కరించడం వల్ల ఈరోజు నారీ రిపోర్టు 2025 డిక్లేర్ చేసింది విశాఖపట్నాన్ని ఇండియాలోనే, ఇక్కడ చూస్తున్నారు కదా, సేఫెస్ట్ సిటీ ఆఫ్ ఉమెన్, మహిళలకి భద్రత కల్పించగలిగే సిటీస్లో టాప్ లిస్ట్లో నిలవటం, డిక్లరేషన్ రావటం అనేది నిజంగా ఒక సెలబ్రేషన్ మూమెంటే. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇన్స్పిరేషనల్గా ముందుకు తీసుకుని వెళ్ళి మరెన్నో సమస్యలు పరిష్కరించడమే కాదు, పోలీసు వ్యవస్థకు తోడు న్యాయ వ్యవస్థ కూడా వీటిని కఠిన కారాగార శిక్షలు విధించుతూ పోక్సో యాక్ట్లను మరింత యాక్టివేట్ చేయడంతో ఎంతో మంది కుటుంబాలకు, ఎంతో మంది తల్లులకు, ఎంతో మంది బాధితులకు, ఎంతో మంది సామాన్యులకు ఈరోజు న్యాయం సత్వరమే అందగలుగుతోంది అనేటటువంటి ఒక బలమైన భరోసా కల్పిస్తున్నారు. సో విశాఖ నగర పోలీస్ కమిషనర్ గారు కూడా అనునిత్యం సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన ఒక నెంబర్ కూడా ప్రతి ఒక్కరికి ఎక్కడికి వెళ్ళినా విరివిగా ఆ నెంబర్ను మీరు ప్రతి ఒక్కరూ కూడా సేవ్ చేసుకోండి. మీకు ఎలాంటి చిన్న కష్టం వచ్చినా, పెద్ద కష్టం వచ్చినా మీరు కాల్ చేసిన సెకండ్ రింగ్లోనే నేను అటెంప్ట్ చేస్తాను, మీకు రిప్లై ఇస్తాను, మీకు పరిష్కారం కూడా చూపిస్తాను అని ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో అది కంటిన్యూస్లీ దానికి ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఆయన కమిట్మెంట్గా పనిచేస్తూ ఈరోజు ఈ ప్రైడ్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు. సో అందుకోసమని ఎన్నో కేసులు పరిష్కరించబడినటువంటి కేసుల ఫ్యామిలీస్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వారు ఏమి ఫేస్ చేశారు, ఇప్పుడు వారికి జరిగినటువంటి న్యాయం ఏంటి అనేది కూడా ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇప్పించడం జరిగింది. అడ్వకేట్ అండ్ సోషల్ యాక్టివిటిస్ట్ భాగ్యరేఖ గారు కుప్పిలి మనతో పాటు ఉన్నారు. ఆమె కూడా ఆమె దృష్టికి వచ్చిన ఎన్నో సమస్యల్ని నేరుగా పోలీసులకి వారి ఫోకస్లోనికి పెట్టి ఎంతోమంది మహిళలకు, ఎంతోమంది బాధితులకు న్యాయం చేకూరేలా చేయటంలో ఆమె పాత్ర కూడా చాలా కీలకం. కొన్ని కేసులు ఆమె ఇందాక ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు కూడా చాలా బాధేసింది. ప్రతి మహిళ కూడా తనకి జరిగిన అన్యాయం ముందు చెప్పుకోలేక గుండెల నిండా నింపుకున్నటువంటి బాధను కళ్ళ నిండా నింపుకున్న నీళ్లతో వ్యక్తం చేయడమే తప్ప, ఆ తర్వాత వారికి ఆ టైంలో నేనున్నాను, నీకు న్యాయం జరుగుతుంది, ఏం జరిగిందో చెప్పు అని ఒక వాయిస్ రేజ్ చేసే వాళ్ళు కావాలి ఫస్ట్ విక్టిమ్స్కి. అట్లాంటి వాయిస్ మీరు ఇస్తున్నారు. ఏంటి మేడం, ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఈరోజు మనం చూడొచ్చు, నారీ రిపోర్ట్ ఒక సక్సెస్ఫుల్ మీట్ అనేది చెప్పాలి, ఏం చెప్తారు?
అవునండి. ఇప్పుడు విశాఖపట్నం పోలీస్ వారు ఎంతో నిబద్ధతతో వాళ్ళు వర్క్ చేస్తున్నారండి. దానికి ఏంటంటే నా దగ్గరగా వచ్చే వాళ్ళలో జెన్యూన్ కేసెస్ నేను జెన్యూన్ అయితేనే తీసుకుంటాను. వచ్చిన వాళ్ళకి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్‌లో నేనుండి వాళ్ళ కేసుని కంప్లీట్ చేయాలని కోరుకుంటాను. ఆ విధంగా నా దగ్గరికి వచ్చిన వారిని సీపీ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సీపీ గారు వెంటనే చర్య తీసుకొని వారికి అంటే వాళ్ళకి లైఫ్ ఇచ్చారు. ఆ అమ్మాయికి లైఫ్ ఇచ్చారనే కన్నా వాళ్ళ ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చారండి.
ఏం జరిగింది అమ్మాయి?
అంటే ఆ అమ్మాయి నా దగ్గరికొచ్చేటప్పుడు చాలా బాధతో చాలా ఏడుస్తూ అసలు ఏమి చెప్పలేని పరిస్థితి అనమాట. బెక్కి బెక్కి ఏడుస్తూ వచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఏంటమ్మా ఏంటి అని నేను సంభాళించి అడిగినప్పుడు ఆ అమ్మాయేమో నాది చాలా హ్యాపీ ఫ్యామిలీ అండి అసలు. ఇద్దరు పిల్లలు, నా భర్త కూడా చాలా మంచివాళ్ళు. కానీ నాకు అంటే చిన్నప్పటి ఫ్రెండ్ ఇంటికొస్తూ వెళ్తూ ఉండేవాడు. వాడు ఏ విధంగా చేశాడో తెలీదు గానీ బాత్రూమ్‌లో నా కెమెరాస్ ఫిక్స్ చేశాడు. ఆ వీడియోస్‌ని పట్టుకొని ఆ అమ్మాయిని ఎక్కడికి పడితే అక్కడికి రమ్మనడము, చాలా ఇబ్బంది పెట్టడం, వాళ్ళ రిలేటివ్స్ దగ్గర అక్కడ కూడా ఆ అమ్మాయిని బ్యాడ్ చేయడం. ఆ విధంగా చేసేటప్పుడు తనకి ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితి. సూసైడ్ కూడా చేసుకుందామా అని అనిపించింది. ఆ టైంలో ఏం చేయాలో తెలియక ఎవరో నా పేరు చెప్తే నా దగ్గరికి ఆ అమ్మాయి వచ్చిందనమాట. వస్తే ఆ అమ్మాయికి నేను, అమ్మ ఇటువంటి విషయాల్లో మన కోర్టులు, కేసుల ద్వారా పరిష్కారం కాదు. మనం పోలీస్ వారి సహాయం తీసుకుందాము. ఇప్పుడు మన సిపి గారు చక్కగా కేసులని విని కూడా వాటిని పరిష్కరిస్తున్నారు. పదాన్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. నేను తీసుకువెళ్ళిన రోజు ఇంచుమించుగా 2 గంటలకు అనుకుంటాను. సార్‌ని కలిసాము, మాట్లాడాము. సార్ వెంటనే ఏసీపీ గారికి ఎండార్స్ చేశారు. మళ్ళీ ఏసీపీ గారి దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్ళిన వెంటనే ఆ రోజు ఫోన్‌లో కూడా సార్ ఏం చెప్పారంటే, ఈ అమ్మాయికి రేపటికల్లా న్యాయం జరగాలి. ఈ అమ్మాయి వీడియోస్ అవన్నీ ఉన్న వాడి గాడ్జెట్స్ అన్నీ కూడా మీరు సీజ్ చెయ్యాలి అని ఆ 2 మాటలు ఏసీపీ గారితో మాట్లాడడం అంటే ఫోన్‌లో మేము విన్నాం. ఆ తర్వాత ఏసీపీ గారు కూడా వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయికి, అమ్మ నువ్వు ధైర్యంగా బ్రతకాలి గానీ చనిపోయి ఏం సాధిస్తావని అతను కూడా ఎంతో కేర్ తీసుకొని చెప్పి సీఐ గారి దగ్గరికి పంపించారు. సీఐ గారు వెంటనే ఆ రోజు సీఐ గారి దగ్గరికి మేము వెళ్ళేసరికి ఇంచుమించు రాత్రి 9:30, 10 అవుతుంది. సార్ వెంటనే స్పందించి రేపు మార్నింగ్ ఎర్లీ హవర్స్‌లో రావాలమ్మా, ఎర్లీ హవర్స్‌లోనైతేనే మనకి వాడు దొరుకుతాడు. మళ్ళీ ఏమాత్రం తెలిసినా వాడు తప్పించుకుంటాడని ఎర్లీ అవర్స్‌లో రమ్మనడం జరిగింది. మేము వెళ్ళాము. వెళ్ళగానే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఒక ముగ్గురు కానిస్టేబుల్‌ని తీసుకొని వెళ్ళి ఆ గాడ్జెట్స్ అన్నీ కూడా సీజ్ చేశారు.
ఓకే. సో ఆమెలో వెంటనే ఒక ధైర్యం వచ్చింది.
వాడిని అరెస్ట్ చేశారు. ధైర్యం. ఆ రోజు అంటే ముందు రోజు ఆఫ్టర్‌నూన్ మేము వెళ్ళాము.
ఎందుకంటే ఎస్.
నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా ఆ అమ్మాయికి ఒక అంటే అమ్మాయికి లైఫ్ ఇచ్చారనడం కన్నా ఆ ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చారు.
ట్రూ ట్రూ.
అందువల్ల ఏంటంటే ఇటువంటి కేసెస్ ఏవైనా బయటకి చెప్పుకోలేని విషయాలు అటువంటివి ఉండేటప్పుడు సామాన్య ప్రజానీకం కూడా ముందుకు వచ్చి చెప్పగలిగితే మన పోలీసు వాళ్ళు కూడా సహాయాన్ని అందిస్తారు అనడానికి ఉదాహరణ చెప్తాను.
సో ఈ మధ్య కాలంలో మేడం, ఉమెన్ అన్న వాళ్ళు సైబర్ బాధితులుగా మారుతున్నారు.
అవునండి.
ఒక డీపీ, ఒక అందంగా ఒక కుటుంబంతో తీసుకున్న ఫోటోను కూడా అంతే ఫ్రీడమ్గా పోస్ట్ చేసుకోలేనటువంటి సిచ్యువేషన్. సో ఇట్లాంటి కేసులు కూడా మీ దగ్గరకు?
అవునండి. ఇట్లాంటి కేసులు కూడా వస్తూ ఉంటాయండి. అంటే మనకి టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అభివృద్ధి చెందుతున్నామో, లేకపోతే నాశనం అయిపోతున్నామో తెలియట్లేదండి.
Yes.
అంటే వుమెన్ ఎంపవర్‌మెంట్ అని అంటున్నారు. ఎట్ the same time వారిని బయటకు రానివ్వకుండా కూడా చేస్తున్నారు. ఈ ఈ సిట్యుయేషన్‌లోన మనకి ఇప్పుడు ఉన్న హోమ్ మినిస్టర్ గారు గాని, మన సీపీ గారు గాని చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారండి. ఇంక సామాన్య ప్రజల్లో ఇది తెలిసి వాళ్ళు ముందుకు రావాలి అన్న ఉద్దేశంతోటే ఒక అడ్వకేట్‌ని అయినప్పటికీ కూడా నేను ఈ మీటింగ్‌కి అటెండ్ అవ్వడం, మరి నా యొక్క అంటే నా ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకోవడం జరిగిందనమాట.
Yes. Great. Thank you.
అది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.